దేవుని నామముకు స్తోత్రము. మనం the economy of God నేర్చుకుంటున్నాము. దాంట్లో పరిశుద్ధాత్ముడి గురించి చాలా విషయాలు కొన్ని క్లాసెస్ మేము నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ 11, the economy of God లో పార్ట్ 11. సో ఇప్పుడు distraction from the human spirit. అయితే మనము ధ్యాస మళ్లించటం, డిస్ట్రాక్షన్ అంటే ధ్యాస మళ్లించటం అన్నమాట. సో ఇంతవరకు చూసిన పిక్చర్స్ మనం ఏం చూసాము? పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం చూసాము, ఇశ్రాయేళ్ళ ప్రయాణం చూసాము, యోర్దాను దాటడం, అవన్నీ రూపకాలంకారంలాగా చూసుకుంటూ వచ్చాం కదా. సో ఇంతవరకు చూసిన పిక్చర్స్ మనకి ఏమి బోధిస్తున్నవి అంటే, త్రిత్వ దేవుడు మానవాత్మలో ఉండాలన్నది దేవుని ఏర్పాటు అని ఫైనల్ గా ఒక పాయింట్ అయితే మనకు అర్థమైంది. The theme of the lesson అయితే మనకు బాగా అర్థమైపోయింది. ఏంటి అని అంటే, త్రిత్వ దేవుడు మానవాత్మలో ఉండాలి అన్నది దేవుని ఏర్పాటు అని. సో త్రిత్వ దేవుడు ఒక ఆత్మలో ఉండి, ఒక ఆత్మలోకి వచ్చి మానవాత్మను నివాస స్థలంగా చేసుకోవాలన్నది, మనల్ని ఒక డ్వెల్లింగ్ ప్లేస్ లాగా చేసుకొని తండ్రి కుమారునిలోనికి మూర్తి భవించి కుమారుడు ఆత్మరూపంగా మారి ఆత్మలోకి వచ్చి ఒక ఆత్మగా ఫైనల్ గా వాళ్ళు మారి మర్జ్ అయిపోయి ఆ ఆత్మ మానవాత్మలో నివాసం ఉండాలన్నది ఆ point, theme of the lesson అర్థమైపోయింది. అందుకే మన ఆత్మ ఏంటి, మన ప్రాణం ఏంటి అన్న వివేచన మనకు చాలా ఉండాలి. మనం గుర్తుపడటం చాలా కష్టము, విడదీయటం కూడా కష్టము అని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా నేర్చుకున్నాం. ఎముకలో నుంచి మూలుగ తీయటం ఎంత కష్టమో చూసాం. సో ఒక కందిరికాయలో నుంచి కోడిని కోసినప్పుడు దాంట్లో నుంచి ఆ తిత్తి వేరు చేయటం ఎంత కష్టమో కూడా చూసాం. అలాగనే మన స్పిరిట్ కి మన సోల్ అటాచ్ అయి ఉంటది. దాన్ని విభజించటము కష్టమైన పనైనా మనం అదే చెయ్యాలి, అప్పుడే మనం దేవునితో కాంటాక్ట్ లో ఉంటాము అన్నది చూస్తున్నాము. అయితే ఇక్కడ సమస్య ఏంటి అంటే, క్రైస్తవులు ఎన్నో స్వాభావికమైన తలంపులు కలిగి ఉంటారు, న్యాచురల్ గా ఎన్నో తలంపులు కలిగి ఉంటారు. మనం రక్షణ పొందాక మనము మంచి వారంగా ఉండాలని, మంచి పనులు చేయాలని అనుకుంటారు. కానీ దేవుని ఉద్దేశం ఏమిటంటే, మన ఏర్పాటులో, తన ఏర్పాటులో తానే మనలోకి జీవముగా వచ్చి తానే మనకు సమస్తమై ఉండాలి. సో దేవుడి ఉద్దేశం ఏముంది, మన ఉద్దేశం ఏముంది? మనం రక్షణ పొందితే మంచి వారంగా బ్రతకాలి, తర్వాత మంచి పనులు చేయాలి అన్నది మనం అనుకుంటున్న భక్తి. కానీ దేవుని దృష్టిలో నుంచి చూస్తే తానే మనలోనికి జీవముగా వచ్చి తానే మనకు సమస్తమై ఉండాలన్నదేమో ఆయన కోరుకుంటున్న భక్తి. మనకు దోచిన భక్తి ఏమో ఇది. ఎంత తేడా ఉందో చూడండి. అన్ని మర్చిపోయి ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, ఒకటి దాని మీద ధ్యాస పెట్టాలి. ఏమిటి అంటే మన ఆత్మలో క్రీస్తు నివసించుచున్నాడన్నదే ముఖ్యంగా పెట్టుకోవాలి. ఈ గురి గమ్యం నుండి మనము డిస్ట్రాక్ట్ అవ్వకూడదు, ధ్యాస మళ్లించబడకూడదు. క్రీస్తు మన ఆత్మలో జీవించును అన్న దాని నుండి డిస్ట్రాక్ట్ అవ్వద్దు మనము. Is living in us అన్నది ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. మనం కాదు జీవించేది, మనలో క్రీస్తు జీవిస్తున్నాడు. ఇప్పుడు మన ఇల్లు ఉందనుకోండి, మనం ఉండట్లేదు దాంట్లో, అద్దెకి ఇచ్చేస్తాం. ఇల్లు మనదే, కానీ టెనెంట్స్ ఉంటారు దాంట్లో, మనం ఉండం. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు జీవిస్తుంటారు. అట్లాగే మన మానవాత్మ ఆయనకు నివాస స్థలం. He is living in our spirit, we are not living in that అన్నది మనం తెలుసుకోవాలి. మంచి చేసామా చెడ్డ చేసామా మన బాధ్యత కాదు, ఆయనే జీవిస్తున్నాడు. మనం జీవిస్తే మనం లెక్క అడగాలి, మనం కాదు కదా జీవించేది. డ్వెల్లింగ్ ప్లేస్ గా ఇచ్చాము, ఆయన జీవిస్తున్నాడు. ఎంత గొప్ప సంగతో. మంచిగా బ్రతకాలి, మంచి పనులు చేయాలన్నది మనం మరచిపోవాలి. హ్యూమన్ మైండ్ తోటి చేస్తాం అవి. అవి ఆయన చిత్తానికి అవి సంబంధమే ఉండదు. మంచిగా బ్రతకాలి, మంచి పనులు చేయాలన్నది మరచిపోవాలి. ఇవి వదిలి అతి పరిశుద్ధ స్థలంలో చేరుటకు మనము ప్రయత్నిస్తాము. స్పిరిట్ లో ఏ లెవెల్కి వెళ్తున్నామన్నది చూసుకోవాలి. ఈ బాహ్య క్రియలు మంచివి చేస్తున్నామా చెడ్డవి చేస్తున్నామా అనే మీద ధ్యాస కాకుండా, ఆ లోయర్ లెవెల్లో ఉండకుండా మనము సోల్ను విడగొట్టి అతి పరిశుద్ధ స్థలంలో జీవిస్తున్నామా లేదా అన్నది చూడాలి. చాలా మంది క్రైస్తవులు ఆవరణంలోనే ఉండి బిజీ బిజీగా పనులు చేస్తూ ఉంటారు. అవుటర్ కోర్టులో ఉంటారు, వాళ్ళ స్పిరిచువల్ లెవెల్ అవుటర్ కోర్టు. ఓ దేవుడి కొరకు బిజీ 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 బిజీ, దేవుడి పనుల మీద ఉన్నాను, దేవుడి పనుల మీద ఉన్నాను. వాళ్ళకు ఒక విషయం తెలియదు, దేవుని చిత్తము వారి పట్ల ఏంటి అన్నది వాళ్ళు ఇంకా ఐడెంటిఫై చేసుకోలేదు.
వారు అతి పరిశుద్ధ స్థలంలో చేరాలని, ఎక్కడైతే దేవుని కాంటాక్ట్ చేయవచ్చునో, దేవునితో నింపబడవచ్చునో, దేవునితోనే జీవించవచ్చునో, ప్రతి దాంట్లో దేవునితో ఏకమై దేవుణ్ణే సమస్తంగా కలిగి ఉండవచ్చునో, అది ఆ స్టాండర్డే వారికి తెలియదు. తమకు తోచిన భక్తి నెరవేర్చటము, ఈ పని చెయ్యాలి, ఇది మంచిది చెయ్యాలి, చేస్తున్నాం. దేవుని యొక్క ఏర్పాటుకు సంబంధం లేనిది చేస్తూ ఉంటారు. కానీ నేను మళ్ళీ చదువుతాను చూడండి, వారు అతి పరిశుద్ధ స్థలంలో చేరాలని తెలియదు. ఎక్కడైతే దేవుణ్ణి కాంటాక్ట్ చేయవచ్చునో ఆ స్థలానికి ఎక్కాలి అన్నది తెలియదు. దేవునితో నింపబడవచ్చును, దేవునితోనే జీవించవచ్చును, ప్రతి దాంట్లో దేవునితో ఏకమై దేవుణ్ణి సమస్తంగా కలిగి ఉండవచ్చును అన్న సంగతే ఎరుగకయే గొప్ప భక్తి జీవితం అన్నట్టు జీవిస్తూ ఉంటారు. మన ఆత్మను గుర్తుపట్టి మనలో ఉన్న వానితో సహవాసం చేయటకు నేర్చుకుందాం మనము. ఇప్పుడు అర్థమైన మనమైనా ఈ లెవెల్కి రావాలి. మన ఆత్మను గుర్తుపట్టాలి. సోలు స్పిరిట్ రెండు ఒక్కటిగానే ఉంటాయి, మనం గుర్తుపట్టలేము. మనకి ఏమన్నా థాట్ వచ్చిందంటే సోల్ నుంచి వచ్చిందా స్పిరిట్ నుంచి వచ్చిందా కూడా గుర్తుపట్టలేము మనము. కానీ ఇప్పుడు ఆ వివేచన మనకు కావాలి. సోల్ ఏంటి స్పిరిట్ ఏంటి రావాలి. వస్తే అప్పుడు మన ఆత్మతో సహవాసం చేయటం మనము నేర్చుకుంటాం. ఆ దేవుడే మనలను పూర్తిగా వశపరచుకొని కంట్రోల్లోకి తీసుకొని అప్పుడు మనం ఆయన స్వాస్థ్యంగా కలిగి ఉంటాము. ఆయన మన స్వాస్థ్యం, మనం ఆయన స్వాస్థ్యం. మ్యూచువల్ అని ఎఫెసీ పత్రికలో చెప్పారు. ఆయన మనకు స్వాస్థ్యము, మనం ఆయనకు స్వాస్థ్యం. సో ఆయన పూర్తిగా ఆయన కంట్రోల్కి వచ్చినప్పుడు మనం పూర్తిగా సోల్ని రిజెక్ట్ చేసేసి మనం స్పిరిట్ లో బ్రతుకుతుంటే మనం ఆయన వశంలో ఉంటాము, మనం ఆయన స్వాస్థ్యం అయిపోతాము, ఆయన మన స్వాస్థ్యం అవుతాం. ఇదిగో ఈ లెవెల్కి ఎదిగేది భక్తి. ఇక మంచి చేస్తున్నానా, కానుకలు ఇస్తున్నానా, పాటలు పాడుతున్నానా, చర్చి క్లీన్ చేస్తున్నానా, పాస్టర్ గారికి ఇది ఇస్తున్నానా, ఇవన్నీ కాదు. ఫస్ట్ ఇది అవ్వాలి. దాంట్లో నుంచి మళ్ళీ వస్తే అప్పుడు అది అంగీకృతం దేవుడికి. రెండవది ఇప్పుడు నేను చెప్తా చూడండి, ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నారు. వాళ్ళు పెళ్లి కాకముందు కలుసుకొని ఉండి వేస్ట్, అలా ఉండకూడదు. పెళ్ళైనాక వాళ్ళు కలిసే ఉండాలి, విడిపోకూడదు.
పెళ్లి కాకముందు విడిగా ఉండాలి, పెళ్ళైనాక కలిసి ఉండాలి. కానీ పెళ్లి కాకముందు కలిసి ఉండడం తప్పే, పెళ్ళైనాక విడిపోవటం కూడా తప్పే. అట్లాగా మనం కూడా దేవుని ఆత్మలో లేకుండా చేస్తుందంతా వేస్టే. దేవుని ఆత్మలో కలిగి ఇవి చేయటం అనేది చాలా గొప్ప విషయము. ఇంకొక రిలీజియస్ డిస్ట్రాక్షన్ కూడా మనకు ఉంటది. ధ్యాస మళ్లించేది మనల్ని ఈ గురి నుండి, చెప్పుకుంటున్న గురి నుంచి మళ్లించేది డిస్ట్రాక్షన్. ఇంకొక రిలీజియస్ ఇష్యూ ఉంటది. ఏంటి అంటే రక్షణ పొందిన తర్వాత మనము చాలా వీక్, అంటే బలహీనులం గనక మనకు బలము, శక్తి, స్ట్రెంగ్త్ అండ్ పవర్ కావాలి అనుకుంటాం. మనం ఎంత వాళ్ళమండి, మనకి ఏం పవర్ ఉందండి, మనం చాలా వీక్ అన్న అదొక ఆలోచన కూడా మనకు వస్తా ఉంటది. అందుకే పరిశుద్ధాత్ముడు మన మీద కుమ్మరింపబడాలి, తద్వారా మనము స్ట్రాంగ్ అండ్ పవర్ఫుల్ అవ్వాలి అని ప్రార్థిస్తూ ఉంటాం. దేవా, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు ప్రభువా, కుమ్మరించు ప్రభువా, నాకు స్ట్రెంగ్త్ అండ్ పవర్ ఈ ప్రభువా, నేను చాలా వీక్ ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపు ప్రభువా అని మనం ప్రార్థన చేస్తాం. ఈలాగు మనము చేయటానికి కొంత ఆధారం లేకపోలేదు, రీజన్ ఉంది. అయినప్పటికీ ముఖ్యమైన విషయం ఏమిటంటే దేవుని ఏర్పాటులో పరిశుద్ధాత్మ ఈలాగున మన పైన కుమ్మరింపబట్ట కంటే ఎక్కువగా మన ఆత్మలో త్రిత్వదేవుడు నివసించుట ద్వారా పరిశుద్ధాత్మని అనుసరించి నడుస్తాము. ఆత్మలో శక్తిని, బలం పొందుతాం. పైనుంచి ఆత్మ పొందటము పరిచర్యలకు ఓకే, కానీ మన లోన ఉన్న ఆత్మనే చాలా ఇంపార్టెంట్. అది ఇన్నర్ పార్ట్స్ లో నుంచి మనకు శక్తి, బలం వస్తుంది. ఆయన లోన ఉండటం, మనలో ఉండటము చాలా ముఖ్యము. మన మీద ముఖ్యమే కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మన లోనలో. అందుకని యేసు ప్రభు పునరుత్థానుడైన ఫస్ట్ డేనే వాళ్ళ మీద ఊదాడు, తర్వాత 50 రోజులకు పైకి వచ్చాడు. సో మనము ఇప్పుడు పరిశుద్ధాత్మను మనలో ఉండటం అనేది శక్తిని, బలమును పొందుతాం. అందుకే చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే మన ఆత్మ గురించి తెలుసుకోవాలి. మన సోల్ని డినై చేయాలి, త్యజించాలి, దాన్ని ఉపేక్షించాలి. ఈ రెండింటి గుర్తుపట్టాలి. రెండు ఒక్కటిగా ఉంటాయండి, మనం గుర్తుపట్టలేనంత సిమిలారిటీస్ ఉంటాయి వాటి. కానీ మన మంచి స్పిరిట్కి సోల్ అటాచ్ అయ్యి ఉంది.
వచ్చిన అన్ని సోలా స్పిరిటా గుర్తుపెట్టలేని స్థితిలో ఉన్నాము. ఇప్పుడు సోలుని స్పిరిట్ని గుర్తుపట్టగలిగితే సోలుని త్యజించేస్తాము. యేసు ప్రభు సిలువలో దాన్ని కట్ చేసేసాడు, సున్నతి చేశాడు. ఆత్మ ద్వారా శరీర క్రియలను చంపివేయాలి. ఓన్లీ స్పిరిట్ లో బ్రతకాలి మనము. అప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల ఆత్మ మనలో ఉండి క్లోజ్ గా కాంటాక్ట్ లో ఉండి కలిసి బ్రతుకుతాము. వారి ఆత్మ మన ఆత్మ ఏకమైపోతుంది. సో ఇప్పుడు అడ్డం ఉన్నదంటే ఇది ఒక్క సోలే, మనం నష్టపరిచేది మన సోలే. కాబట్టి సోలిష్ క్రియలు ఏమిటో గుర్తుపట్టాలి, వాటిని డినై చేయాలి, వాటిని కట్ చేసేసేయాలి. ప్రాణాత్మలను విభజించినట్టుగా కట్ చేసేసి దాన్ని ఇనాపరేటివ్ చేసేసుకుంటే ఆత్మశక్తితో సింగిల్గా ఆత్మలో బతుకుతాము. ఆ ఆత్మలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల ఆత్మ వచ్చి ఇక్కడ జీవిస్తూ ఫుల్ దైవ స్వరూపులుగా మార్చి శక్తి బలంతో నింపి తన చిత్తం మనలో నెరవేర్చుకుంటారు. సో ఇప్పుడల్లా మనకు అడ్డం ఉంది మన సోలే, మనం తెలుసుకోవాలి. అయితే మన సోల్ని త్యజించి ఆత్మానుసారంగా జీవించటము ముఖ్యము, చాలా ముఖ్యము, అవసరము. అదే ఇంపార్టెంట్ మనకి. చెయ్యవలసింది అదొక్కటే. ఏమిటది? సోల్ని త్యజించాలి, ఆత్మానుసారముగా జీవించాలి. అది ఆత్మకేమో గట్టిగా పట్టుకొని ఉంటది, వదలదు కాక వదలదు. అది నేను ఇంతకుముందు చెప్పినట్టు. ఎందుకంటే త్రిత్వ దేవుడు మన ఆత్మలో నివసిస్తున్నాడు. ఈ మార్క్ ఆఫ్ గాడ్స్ ఎకానమీ చాలా మంది క్రైస్తవులు మిస్ అవుతున్నారు, తప్పుతున్నారు, గురి తప్పుతున్నారు, దేవుని యొక్క గురిని తప్పుతున్నారు, మార్క్ మిస్ అయిపోతున్నారు చాలా మంది క్రైస్తవులే. దేవుణ్ణి వెతుకు వారు కూడా మిస్ అవుతున్నారు. దేవుడు కావాలి, దేవుడు కావాలని హృదయపూర్వకంగా దేవుణ్ణి వెతుకుతున్న వాళ్ళు కూడా ఈ జ్ఞానం లేక అది మార్క్ మిస్ అవుతున్నారు. ఈనాడు ఇంత గొప్ప ఆత్మ మన ఆత్మలోనే ఉన్నాడు, మనలో కలిగి ఉన్నాము. అవును, మన ఆత్మలోనే, ఇంకెక్కడో కాదు. త్రిత్వ దేవుణ్ణి మనము మన ఆత్మలో కలిగి ఉన్నాము. ఎంతో దూరంలో లేడు, ఎక్కడో లేడు. అది ఎంత సంతోషకరమైన విషయము. ఈనాడు అవసరమైనది ఏంటి అంటే స్పిరిట్ని సోల్ని గుర్తుపట్టాలి, స్పిరిట్ నుండి సోల్ను విభజించాలి. మనం చేయాల్సిన పని ఒక్కటే. అప్పుడు ఆటోమేటిక్గా మనం ఓన్లీ స్పిరిట్లో జీవిస్తుంటాం. అదే తండ్రి కోరుకునేది. క్రైస్తత్వంలో సోల్ని గుర్తుపట్టి విడగొట్టి దాన్ని ఇనాపరేటివ్ చేసుకోవటము.
ఎలాగ విభజించుకోవాలో కూడా మనకు తెలిసింది. తెలిసిన నాడు స్పిరిట్ లో నుంచి సోల్ను ఎలా విడగొట్టుకోవాలో తెలిసిన నాడు, అది చేసిన నాడు, we will hit the mark of contacting the triune God. అప్పుడు టకీమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ కాంటాక్ట్ లోకి వచ్చేస్తారు మన స్పిరిట్ లో. ఇక మనం కూర్చొని మాట్లాడటమే మాట్లాడటం వాళ్ళతో. ఏది మాట్లాడిన దైవ వాక్కుగా మన నోట వస్తుంది, ప్రవచనముగా వస్తుంది, సత్యమైన మాటగా మన నోట వస్తుంటది. సోల్ను గుర్తుపట్టి విడగొట్టి సెపరేట్ చేసేస్తే స్పిరిట్ లోనే ఉంటాము. ఒక్కరు ఉండకుండా తండ్రి కుమార పరిశుద్ధాత్మల ఆత్మ మనలో ఉంటది. Then we will hit the mark of contacting the triune God. తండ్రితో మాట్లాడుకుంటూ తండ్రి కుమార పరిశుద్ధాత్మల సహవాసంలో బతుకుతాం. ఇది తండ్రి కోరేది. కానుకలు ఇచ్చానా, పాట పాడానా, బీదోళ్ళకు పైసలు ఇచ్చానా, వాళ్ళని గౌరవించానా, ఇవన్నీ కాదు. ఇది ఉన్నాక ఆటోమేటిక్ అవే అవుతాయి. మళ్ళీ ఇది అయినాక అది అవ్వాలి. అది అవుతూ ఇది అవ్వకపోతే మనం మిస్ అయిపోతాము మార్క్ అని చెప్తున్నాను. ఎస్, ఆమేన్. అలాగ జరుగును గాక మనందరికి. పాతకాలపు రేడియోని చూస్తే దానికి ఒక రిసీవర్ ఉండేది. అంటే రిసీవింగ్ ఆర్గన్ ఒకటి, దానికి పార్ట్ ఒకటి ఉండేది. ఎప్పుడైతే మనము రేడియోని కరెక్ట్ గా ట్యూన్ చేస్తామో, the electric wave in the air will hit that receiver. మనం దాన్ని ట్యూనింగ్ చేసేవాళ్ళం, గుర్తుందండి. పాతకాలన రేడియోలు ఉండేవి, దానికి రిసీవర్ ఉంటుంది. మనం కరెక్ట్గా దాన్ని ట్యూన్ చేయాలి. గరగర గర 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 సౌండ్ వస్తుంటుంది. దాన్ని కరెక్ట్గా చేస్తే ఏమవుతుంది అని అంటే, ఎలక్ట్రిక్ వేవ్స్ ఉంటాయి కదా, అవి వచ్చి కరెక్ట్గా రిసీవర్ని టచ్ అవుతాయి. ఈనాడు త్రిత్వదేవుడు, the spiritual electricity is there everywhere అనమాట. He is the electric wave throughout the universe. Electric wave గా త్రిత్వ దేవుడు అంతట వ్యాపించి ఉన్నాడు. And we are the radios. మనం రేడియోస్, మనలో ఒక రిసీవర్ ఉంది. ఆ రిసీవర్ని ఎట్లా అడ్జస్ట్ చేయాలి అని అంటే, ఆ ఎలక్ట్రిక్ వేవ్ వచ్చి హిట్ చేసేటట్టు. అప్పుడు మనం మార్క్ హిట్ చేస్తాము, దేవుడి మార్క్. మనలో రిసీవర్ ఏంటి మరి? అది మన రిసీవర్ మానవాత్మ. మానవాత్మ రిసీవరు. దైవం ప్రతి చోట స్ప్రెడ్ అయి ఉన్నాడు, ఎలక్ట్రిక్ వేవ్ లాగా స్ప్రెడ్ అయి ఉన్నాడు. మన ఆత్మను కరెక్ట్ గా ట్యూన్ చేశాము, ఆ ఎలక్ట్రిక్ వేవ్ వచ్చి హిట్ అవుతుంది, దేవుడి స్వరం మనకు వినబడుతుంది, రేడియో వినబడ్డట్టు వినబడుతుంది. హల్లెలూయా.
అయితే మనలో విరిగి నలిగిన మనసు ఉన్నప్పుడు మన స్పిరిట్ ని కరెక్ట్ గా ట్యూన్ చేయగలము. మన పొగరు, గర్వము, అతిశయం, అహంకారాలు, శరీర కార్యాలు ఉంటే అది అడ్జస్ట్ అవ్వదు. మనలో విరిగి నలిగిన హృదయం ఉంటే కరెక్ట్ గా మన స్పిరిట్ ని మనం అడ్జస్ట్ చేస్తాము, ట్యూన్ చేస్తాం దేవుడికి. పాప పశ్చాత్తాపం పొంది దేవుని ఎదుట ఓపెన్ గా ఒప్పుకున్నప్పుడు, ఆయన ఎదుట యథార్థంగా మనం ఉన్నప్పుడు, విరిగి నలిగిన హృదయంతో ఉన్నప్పుడు మన స్పిరిట్ కరెక్ట్ గా ట్యూన్ అవుతుంది ఆయనకు, ఆయన కరెక్ట్ గా ట్యూన్ చేసుకుంటాము. ఈ పరిస్థితిలో మన ఆత్మ ఉన్నప్పుడు అద్భుతమైన ఆత్మగా ఉన్న త్రిత్వ దేవుడు అంటే స్పిరిచువల్ ఎలక్ట్రిసిటీగా ఇమీడియట్ గా మన ఆత్మను తాకుతాడు. మనము విరిగి నలిగి యథార్థంగా ఆయనలో ఉన్నప్పుడు వెంటనే ఎలక్ట్రిక్ వేవ్ టచ్ అయినట్టు స్పిరిచువల్ వేవ్ టచ్ అవుతుంది మనకు. దేవుని ఆత్మతో కాంటాక్ట్ లోకి వచ్చేస్తా ఉంటాము. ఇప్పుడు రిసీవర్ ప్రాబ్లమే అని చెప్తున్నాను, మనదే ప్రాబ్లం. ఇప్పుడు చూడండి, ఒకసారి దేవుడు వాయిస్ వినపడుతుంటది, పరలోకపు ఆనందం అనుభవిస్తుంటాం, చిన్న మిస్టేక్ ఏదో జరుగుతుంది అంతే, ఒక మార్చుకొని కూర్చుంటాం. ఆ ఆనందం, ఆ సంతోషం పోతే మనకు. మనం స్పిరిట్ లో ఉన్నదా లేదా ఒకటే ఇండికేషన్ అండి. ఎంతో ఆనందంగా ఉంటాం, మన ముఖంలో సంతోషం, నోటి నిండా పాటలు, దాంతో దేవునితో కాంటాక్ట్ లోకి వస్తున్నాం అన్నది మనకు గుర్తయిపోతుంది. ఈ పరిస్థితుల్లో మన ఆత్మ ఉన్నప్పుడు అద్భుతమైన ఆత్మ అయిన మనలోకి వస్తాడు. మన కళ్ళు తెరవవలసిన విషయం ఏంటంటే మన రిసీవింగ్ స్పిరిట్ ని ఎట్లా ట్యూన్ చేసుకోవాలా. మనకల్లా అర్థం కావాల్సింది ఒక్కటే ఒకటి, మన స్పిరిట్ ని దేవునికి కాంటాక్ట్ చేయడానికి ట్యూనింగ్, కరెక్ట్ ట్యూనింగ్ చేసుకోవాలి. మన ఆత్మనే రిసీవర్, మానవాత్మ రిసీవర్ కనుక దాన్ని దేవుడికి ట్యూనింగ్ చేయాలి. ఎప్పుడు ట్యూనింగ్ అవుతుంది అంటే శరీర కార్యాలు లేకుండా విరిగి నలిగింది ఉంటే మంచిగా ట్యూనింగ్ అవుతుంది దేవుడికి. ఇమీడియట్ గా దేవుడు మన కాంటాక్ట్ లోకి వచ్చేస్తారు ట్యూనింగ్ కాగానే. అయితే ఇక దానికి మించి తక్కిన విషయాలు మన ఆలోచనలు, మన భావోద్రేకాలు అన్నీ వదిలేయాలి. ఇది ఒక్కటే ముఖ్య గురిగా పెట్టుకోవాలి. ఇక మన వేరే వేరే తలంపులు వస్తుంటాయి, వేరే వేరే ఆవేశాలు, మా భావోద్రేకాలు ఏమేమో వస్తాయి, అవన్నీ అనవసరం మనకు. ఇవన్నీ సోలిష్ థింగ్స్. ఆ భావోద్రేకాలు అనేవి, మన ఆలోచనలన్నీ, ఇవన్నీ కూడా సోలిష్ థింగ్స్.
సోల్లో నుంచి వచ్చి మన స్పిరిట్ నుంచి వీటిని గుర్తెరిగి విభజిస్తే అప్పుడు డివైన్ స్పిరిట్ కాంటాక్ట్ చేయటము జరుగుతుంది. ఈ భూమి మీద ఉండగా మన ప్రియ దేవుణ్ణి కాంటాక్ట్ లోకి లేకపోతే బతికెందుకండి మనకు? తక్కినవన్నీ ప్రభువు కానివన్నీ మనకు పరలోకం చేర్చనివి. సో ప్రభువుతో కాంటాక్ట్ లో రావటమే మన మెయిన్ ఎయిమ్ గా ఉండాలి. అయితే అప్పుడు డివైన్ స్పిరిట్ కాంటాక్ట్ చేయటం జరుగుతుంది. అప్పుడు దేవుని వాక్యము వాడి అయిన ఖడ్గం వలె దూరి ప్రాణాత్మలను ఎలా విభజిస్తుందో, ఎలా మనలో ఉన్న క్రీస్తును అనుభవించి ఆనందించి పాలు పొందుతాము అన్నది తెలుస్తుంది. అనుభవపూర్వకంగా ఆయనతో కాంటాక్ట్ లో బ్రతకటం అనేది ఏంటి అన్నది మనకు తెలుస్తుంది. సో ఇది హైయెస్ట్ మార్క్ అండి. ఇవాళ లెసన్ లోకి మనం రీచ్ అయ్యామంటే ప్రాక్టికల్ గా ఇక మనంత ధన్యులు ఉండరండి. దేవుడు కోరుకుంటున్నది అదే. తర్వాత the key to the indwelling spirit. ఇప్పుడు ఇండ్వెల్లింగ్ స్పిరిట్ కి మనలో నివాసం, మన స్పిరిట్ లో నివాసం ఉంటున్న ఆత్మకు కీ ఏంటి అంటే 20 కంటే ఎక్కువైన ట్రాన్స్లేషన్స్, బైబిల్ అనువాదాలు చాలా ఉంటాయండి. చాలా అనువాదాలు ఉంటాయి. మనకు తెలిసిన 4-5 అనువాదాలు ఉంటాయి. New King James version, King James version, NIV, new, ఆ తర్వాత ఇంకెట్ట ఎన్నో ఉంటాయి కదా. అయితే 20 కంటే ఎక్కువ ట్రాన్స్లేషన్స్ న్యూ టెస్టిమెంట్ పరీక్షించి చూస్తే there is a difference in the way spirit is written. 20 translations వెతికితే బాబు ఒక్కొక్క దాంట్లో స్పిరిట్ అన్న మాట నేను మొన్నే టచ్ చేశాను ఈ టాపిక్. ఎస్ పెద్దది పెట్టి స్పిరిట్ అంటేనేమో దేవుని ఆత్మ, చిన్న ఎస్ పెడితే మానవాత్మ. మనకు తెలుగులో పెద్ద ఆ నల్లగా పెట్టి పెద్ద ఆ పెట్టి డార్క్గా పెడితే అది దేవుని ఆత్మ. మామూలు రాసుకుంటూ పోతూ ఆ రాసేస్తే మానవాత్మ అని తెలుసుకున్నాం. దీంట్లో ట్రాన్స్లేషన్స్ చూస్తే న్యూ టెస్టిమెంట్ లో ఎన్ని చూసినా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నవట. A difference in the way spirit is written. మొన్ననే టచ్ చేశాను ఈ టాపిక్. కొన్ని ట్రాన్స్లేషన్స్ అనువాదాల్లో కొన్ని చోట్ల పెద్ద క్యాపిటలైజ్డ్ స్పిరిట్ చూస్తాము, కొన్నిట్లో సాధారణమైన. ఒకటే వరుసలో ఒక ట్రాన్స్లేషన్ లో పెద్ద ఆ ఉంది, ఒక ట్రాన్స్లేషన్ లో చిన్న ఆ ఉంది. ఇంగ్లీష్ లో చూస్తే పెద్ద ఎస్ ఉంది, ఇంకొన్నిట్లో చిన్న ఎస్ అదే వాక్యానికి.
ట్రాన్స్లేషన్ లో డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ గా ఉంది. ఉదాహరణకు కేజేవిలో ఇప్పుడు మొన్న మీకు కొన్ని విషయాలు చూపించాను, ఇవాళ ఇంకా కొన్ని వేరే. 8వ అధ్యాయం చాలా ముఖ్యమండి. రోమా పత్రిక 8వ అధ్యాయము చాలా ముఖ్యమైంది. అయితే నేను కింది విషయాలు చూపించాను. వాళ్ళ పైన స్టార్టింగ్ నుంచి రోమా 8:2లో క్రీస్తు యేసునందు జీవం నిచ్చు ఆత్మ యొక్క నియమము, ఆత్మ యొక్క నియమం అనేది క్యాపిటలైజ్ అయింది. ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను. 8:2 నేను చదివింది. అయితే కేజేవీలోనేమో ఆత్మ క్యాపిటలైజ్డ్, ఆత్మ నియమము అంది. కానీ గ్రీక్ లీనియర్ ఇంటర్లీనియర్ టెక్స్ట్ ఇంకొక ట్రాన్స్లేషను, దాంట్లో వాళ్ళు ఆ క్యాపిటల్ రాయలేదు, మామూలు ఆ రాసుకుంటే వెళ్ళిపోయారు. అలాగే 4వ వచనం చూద్దాం. ఆత్మను అనుసరించి ఏ నడుచుకుని మన యందు, ఇక్కడ మళ్ళీ ఆత్మ వచ్చింది. కేజేవిలో క్యాపిటల్ ఉంది, మరి గ్రీక్ లీనియర్ టెక్స్ట్ లో క్యాపిటల్ లేదు, కేజేవిలో క్యాపిటల్ ఉన్నది. అయితే 5వ వచనం చూద్దాం. 2వ వచనం చూసాం, 4 చూసాం, 5. శరీరానుసారులు శరీర విషయం మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. ఇక్కడ మళ్ళీ కేజేవిలో క్యాపిటలైజ్డ్, గ్రీన్ లీనియర్ టెక్స్ట్ లోనేమో క్యాపిటలైజ్ కాదు. సో ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పుడు 3 చూసాం, మొన్న ఒక 2 చూసాం కింది వాక్యాలలో. ఈ రకరకాల అనువాదాలలో తేడాలు ఎందుకు వస్తున్నాయి? ఒక ట్రాన్స్లేషన్ లో క్యాపిటల్ పెడుతున్నారు, ఒక ట్రాన్స్లేషన్ లో నార్మల్ ఆర్డినరీ పెడుతున్నారు. అయితే ఇలాంటి ప్యాసేజెస్ లో ఆత్మ అన్నది దైవాత్మనా మానవాత్మనా అన్నది నిర్ణయించటము అనువాదికులకు చాలా కష్టమైపోయింది, ట్రాన్స్లేటర్స్ కి. ఇది దేవుడి ఆత్మను గురించి చెప్తున్నాడా, మానవాత్మను గురించి చెప్తున్నాడా అన్నది కన్ఫ్యూజన్ వచ్చి కొంతమంది క్యాపిటలైజ్ చేసి పెట్టేశారు, కొంతమంది ఏమో నార్మల్ రాసేశారు. ఎందుకంటే మన ఆత్మ దేవుని ఆత్మతో ఏకమైపోయింది, రెండు కలిసి ఒక్క ఆత్మ అయిపోయినాయి గనక కొంతమంది ఇది అంటారు, కొంతమంది అది అంటారు, రెండు ఉండబట్టి దాంట్లో. మొదటి కొరింథీ 6:17 మనకు తెలిసిన విషయమే. ఏంటి, కొన్ని కొన్ని రెఫరెన్స్లు మనకు బై హార్ట్ రావాలి. మొదటి కొరింథీ పత్రిక 6:17 మాత్రం మనకు చాలా గుర్తుంచుకోవాల్సింది. ఏంటి అంటే, అటువలనే ప్రభువుతో కలుసుకుని వాడు ఆయనతో ఏకాత్మ అయి ఉన్నాడు, ఆయనతో ఏకాత్మగా ఉన్నాడు.
సో అలా చెప్పినట్టే అందుకే కొంతమంది నొక్కి నొక్కి చెప్తారు ఇది మానవాత్మ అంటారు, మరి కొంతమంది అంటారు నో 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 ఇది పరిశుద్ధాత్మ అంటారు. సో చెప్పాలంటే ఇద్దరికి సరిగా అర్థం కావట్లేదు, అవి ఇద్దరు కలిసిపోయారు కనుక మానవాత్మ దైవాత్మ కలిసిపోయారు. కొంతమంది ఇది మానవాత్మ అంటారు, కొంతమంది ఇది దైవాత్మ అంటారు, కానీ అక్కడ రెండు కలిసిపోయింది. కానీ సందర్భాన్ని బట్టి చూస్తే కొన్నిసార్లు అది పరిశుద్ధాత్మనా లేక మానవాత్మనా అన్నది మనకు అర్థమైపోతుంది. కాంటెక్స్ట్ చూడాలి, చూస్తే మనకు అది ఏ ఆత్మనో మనకు అర్థమవుతుంది. సో ఇది ఇంకా కంటిన్యూయేషన్ ఉందండి. దేవుని చిత్తమైతే రేపు కంటిన్యూ చేస్తాను. దేవుడు ఈ మాట దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వెళ్ళాను వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. నిజంగా నా తండ్రి నాయన ఎన్నో సంవత్సరముల కింద రక్షణ పొందాం. అప్పటి నుంచి నాయన మేము మంచి వారిగా ఉండాలని, మంచి క్రియలు చేయాలని, అవే నిన్ను ఇష్టపెడతాయి, అవే నిన్ను సంతోషపెడతాయి, అవే నిన్ను మహింపరుస్తాయి అని ఒక భ్రమలో ఉండి తోచినంత భక్తిగా యథార్థంగా బ్రతుకుతున్నాం నాయన. కానీ మీరు కోరుకుంటుంది వేరే అన్న విషయం ఈ దినం అర్థమైంది తండ్రి. అయ్యా, మా మానవాత్మలోనైనా తండ్రి ప్రభా, మేము మా సోల్ని విడగొట్టుకున్నప్పుడు, సింగిల్ గా స్పిరిట్ ఉన్నప్పుడు మీరు సంపూర్ణంగా మాలో ఉండి నాయన మీరే మాలో జీవిస్తారు అని నాయన తెలుసుకున్నప్పుడు నా తండ్రి, మాకు తోచిన భక్తినంతా కాకుండా నీవు నిర్ణయించిన గురి ఏమిటో, ఆ మార్క్ ఏమిటో మేము తెలుసుకొని దాంట్లో బ్రతికే కృపను మాకు దయచేయండి. ఈ స్థితికి మమ్మల్ని అందరినీ ఎదగజేయండి తండ్రి. అప్పుడు మీ చిత్తమంతా మేము నెరవేర్చగలిగిన వారం ఉంటాం. మా మనసుతో, మా శరీరంతో, మా శక్తితో కాక ఆత్మ బలం పొందుకున్న వారమై మీ చిత్తమంతా నెరవేర్చగలము తండ్రి. అట్టి కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.